సద్యో జాతాయ వై ఆడ గంట ఉన్నది అన్న. ప్రవద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాంభోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో. రెండు కర్పూరాలు ముట్టే అమ్మ.
కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
కుంకుమ ఎవరు కూడా పెట్టుకోవద్దు స్వామి వారికి ఓన్లీ మా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఎప్పటిలాగే యథావిధిగా జరిగే ప్రతి సోమవార కార్యక్రమానికి నవనాథ సిద్ధేశ్వర పుణ్యక్షేత్రంలో అశేషంగా భక్తులు ప్రతి ఏటా పెరుగుతూనే ఉన్నారు. దినదినాన ఈ పుణ్యక్షేత్రం అభివృద్ధి అభివృద్ధి చెందుతుందనడానికి ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. గతంలో ఏదైతే ఉందో దానికి ఈ ప్రభుత్వం అంటే ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు లాలన ఆశ్రమం రాజారెడ్డి గారి సమక్షంలో వంటశాల నిర్మితమైంది. అలాగే మరి ఇప్పుడు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి గారు ఉండే మరి వినయ్ కుమార్ రెడ్డి గారు మా పుణ్యక్షేత్రమైనటువంటి నవనాథ సిద్ధేశ్వర దర్శనం చేసుకుంటే మీకు అన్ని విధాలా మంచిగుంటని చెప్పి చెప్పిన వెంటనే ఆయన దర్శనార్థం ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడున్న మహిమను, ఇక్కడున్న ఈ ప్రకృతిని ఆయన చూసి పులకరించిపోయి ఇట్లాంటి పుణ్యక్షేత్రం ఎక్కడా లేదు అని పులకరించి ఎంబట్నే ఈ పుణ్యక్షేత్రానికి యాభై లక్షలు మంజూరు చేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మా ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ ప్రజల తరపున, ఆరు మా కమిటీ తరపున. ఆ యాభై మరి మా గురువాగ్ల ఆజ్ఞతో ఇక్కడ అయ్యప్ప టెంపుల్ ముంగట ఒక షెడ్డు నిర్మాణం, దానికి ఇరవై ఐదు లక్షలు, అలాగే ఇంకా ఇరవై ఐదు లక్షలు కాటేజీలు ఎవరైనా భక్తులు మహారాజులు వస్తే ఇక్కడ సేద తీర్చుకోవడానికి. ఇది పర్యాటక కేంద్రం కాదు, ఇది ఓన్లీ పుణ్యక్షేత్రం కాబట్టి ఆ పుణ్యక్షేత్రానికి దూర దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వారు వస్తే ఒకవేళ సమయం సరిపోకపోతే ఆ కాటేజీల నడుమ ఉండాలని మేము ఒక నిర్ణయం తీసుకొని అక్కడ ఒక రూపాయలు మేము నిర్ణయించుకున్నాం. అలాగే మరి మహిళా మనులకు మొన్నటి వరకు ఆషాఢ మాసం ఉండే అయిపోయింది, రానున్న సోమవారం శ్రావణ మాసం కాబట్టి ఈ శ్రావణ మాసంలో మరి భక్తి శ్రద్ధలతో మరి మహిళలు ఎంతో పూజలు పునస్కారాలు ఒక్క పొద్దులు ఉంటాయి కాబట్టి మేము అనుకుంటున్నాం ఈ సోమవారం కాక వచ్చే సోమవారం వచ్చింది కాబట్టి ఇక్కడ ఇంతటి పెద్ద కార్యక్రమము, ఈ అన్నదాన ప్రసాదన కార్యక్రమము ఇంత ప్రమాణంగా జరుగుతుందంటే అది ఈశ్వరుని ఆజ్ఞ, భక్తుల ఆజ్ఞ. భక్తులు ఇచ్చే చందా, చందా అంటే వితరణ. మీరు ఒక యాభై రూపాయలు మీరు ఇక్కడ వితరణ చేస్తే అది ఒకళ్ళకు అన్న ప్రసాదంగా ఉంటుంది కాబట్టి మరి అందులో భాగంగా ఈ సోమవారము వచ్చే సోమవారం నాడు సత్యనారాయణ వ్రతాలు చాలా అవుతాయి అమ్మ. ఇక్కడ కుటుంబ సభ్యులతోని సత్యనారాయణ వ్రతం మీద సామూహిక సత్యనారాయణ వ్రతాలు చాలా ఉంటాయి. మరి కుటుంబ సభ్యులు కలిసి కూర్చోవచ్చు. మరి దానికి రెండు వేల పదహారు రూపాయలు నిర్ణయించడం జరిగింది. మరి మీరు ఆ సత్యనారాయణ పూజ మీద సామూహికంగా సత్యనారాయణ వ్రతం చేయాలనుకున్న సభ్యులు ఇక్కడ కమిటీకి పేర్లు రాసి మీరు రిసిప్ట్ తీసుకోగలరు. వచ్చే సోమవారం నుంచి సామూహికంగా సత్యనారాయణ పూజలు ఉంటాయి కాబట్టి మరి మన హిందుతత్వాన్ని, మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ ఈ పుణ్యక్షేత్రాన్ని కూడా కాపాడుకుంటూ ఈ నవనాథ సిద్ధేశ్వరులు మీ అందరి కుటుంబాలలో అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి వినయ్ కుమార్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మాకు ఎలాంటి అవసరం ఉన్నా వెంటనే అనునిత్యం అభివృద్ధిలో ముందుంటున్నటువంటి మా ప్రభుత్వానికి మేము మరొకసారి ధన్యవాదాలు చేస్తూ ఓం నమః.
హర హర భోలే నమః.
ధ్రువంత ఇంద్రస్యాగ్నిరాష్ట్రం ధార్యత సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పంచాననతను ధూతాన్ పంచాక్షర మనోపమ స్థైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం విద్యా బుద్ధి వ్యాపార ఉద్యోగ. అందరూ కూడా దండం పెట్టుకోండి. యస్మరత్ పార్వతీనాథం సభాయభ్యంతర శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష రామచంద్ర భగవాన్ కీ, పవన సుత హనుమాన్ కీ, కొండలవాడ వెంకటరమణ. ఓం నమః శివాయ. గురునాథ్ घ्यावे घ्यावे मला पदरात कले घ्यावे घ्यावे मला पदरात घ्यावे घ्यावे मला पदरात एका जन्माची माझ्या कळले. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిరాష్ట్రం ధారయతాం ధ్రువం భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః. బోలో నవనాథ సిద్ధేశ్వర భగవాన్ की, సియావర రామచంద్ర భగవాన్ की, పవన సుత హనుమాన్ की, కొండలవాడ వెంకటరమణ గోవింద.
హర హర భోలే నమః శివాయ. చేతిలో ఉన్నటువంటి భక్తులు
దీపం పోయినా కానీ మళ్ళీ ముట్టేయండి.
గంగా అందరు కూడా గంగాధరా శివ గంగాధరా హర హర భోలే నమః శివాయ.
అమ్మా అమ్మా మధ్యలో
శివ రాజేశ్వర హర హర భోలే నమః
శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ. సిద్ధేశ్వర శివ సిద్ధేశ్వర హర హర.
ముందుకు ముందు తీసుకెళ్ళు. నమస్తే నమస్తే.
కొద్దిగా ఒక్క నిమిషం, ఫోటో ఫోటో.